Telangana ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు సినీ పరిశ్రమకు తాజాగా కీలక సూచనలు చేశారు. Police cyber security bureau, narcotics control bureau నూతన వాహన శ్రేణి ప్రారంభోత్సవ సందర్భంగా శ్రీ రేవంత్ రెడ్డి గారు కొన్ని కండిషన్స్ పెడుతున్నట్లు ప్రకటించడం జరిగింది. సైబర్ క్రైమ్, డ్రగ్స్ పై సినిమాల్లో అవగాహన కల్పించాలన్న ఆయన, వందల కోట్ల బడ్జెట్ సినిమా అయినా సైబర్ క్రైమ్, డ్రగ్స్ పైన సినిమాకు ముందు డిస్క్లైమర్స్ ప్రదర్శించాలని పేర్కొన్నారు. సినిమా టికెట్లు పెంచాలనే ప్రభుత్వం దగ్గరకు వస్తున్నారు, కానీ వీటిపై అవగాహన కల్పించడం లేదని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేర్కొనడం జరిగింది. అయితే ఎవరైతే టికెట్ రేట్లు పెంచాలని కోరుతూ ప్రభుత్వం వద్దకు వస్తారో వారి నుంచి ఆ సినిమాలో నటించిన స్టార్ల చేత డ్రగ్స్ అవగాహన వీడియో చేయించి రిలీజ్ చేయించాలని, అప్పుడే రేట్ పెంచుకునే అవకాశం కల్పించేలా ఒక ఫ్రీ కండిషన్ పెడుతున్నట్టు ఆయన ఈ సందర్భంగా ప్రకటించడం జరిగింది. ఇక రేవంత్ రెడ్డి గారు డ్రగ్స్, సైబర్ నేరాలపైన సినిమాకు ముందు కానీ సినిమా తర్వాత అయినా 3 నిమిషాల వీడియోతో అవగాహన కల్పించాలని రేవంత్ రెడ్డి గారు పేర్కొనడం జరిగింది. అలా కల్పించకపోతే వారి సినిమాలకు టికెట్లు పెంచే ప్రసక్తి లేదని సందర్భంగా ముఖ్యమంత్రి గారు నిర్మాతలకు, డైరెక్టర్లకు, తారాగణంకు ప్రభుత్వం నుండి ఎలాంటి సహాయ సహకారాలు ఉండవన్నారు. ఇక అలాంటి విషయాల గురించి అదేవిధంగా తాజాగా ఈ అంశం మీద ఫిలిం ఛాంబర్ స్పందించింది. రేవంత్ రెడ్డి తెలుగు చలనచిత్ర పరిశ్రమ ప్రతినిధులు ఇటీవల కలిసినప్పుడు తెలుగు చలనచిత్ర పరిశ్రమకు సంబంధించిన విషయాలపైన సానుకూలంగా స్పందించారని చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే జూనియర్ ఎన్టీఆర్ గారు అమ్మాయిల విషయంలో, అదేవిధంగా సైబర్ నేరాల విషయాలపైన, అదేవిధంగా డ్రగ్స్ పైన తీసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి కూడా ఈ యొక్క విషయాలపైన తను వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఇటు జూనియర్ ఎన్టీఆర్, అదేవిధంగా ఇటు మెగాస్టార్ చిరంజీవి గారికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో ఊచకోతకు వస్తూ ఉంది. డ్రగ్స్ మహమ్మారి పైన, అదేవిధంగా సైబర్ నేరాలు, అదేవిధంగా అమ్మాయిల కిడ్నాప్ల విషయాలపైన పలు రకాలుగా అమ్మాయిలు, అదేవిధంగా డ్రగ్స్కి సంబంధించిన విషయాలపైన చాలా చక్కగా వీళ్ళు షార్ట్ ఫిలిం తీసి పోస్ట్ చేయడంతో ఆ వీడియోలకి తెగ లైకులు, కామెంట్లు, అదేవిధంగా తెగ ఆదరణ వస్తుందని చెప్ప.